యాలాల మండలం గ్రామం దౌలాపూర్లో ఈరోజు దేశం అంతా గర్వించేటువంటి ఒక అద్భుతమైన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి వాళ్ళ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం.
కొంచెం కింద కొద్దిగా పైకి ఓకే రైట్. కనిపిస్తలేదు కరెక్ట్.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు Young India Integrated Residential Schools తద్వారా ప్రపంచంతో పోటీ పడేటువంటి ఇంగ్లీష్ మీడియంతో ఉండేటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటువంటి ఈ స్కూల్స్ని వారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట నాలుగు స్కూల్స్ని ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేసుకున్నాం. ఈ స్కూల్స్ ఒక గేమ్ చేంజర్గా, అంటే ప్రపంచంతో పోటీ పడటమే కాదు, విద్యలో ప్రగతిలో కూడా ఈ స్కూల్స్ ద్వారా చదువుకున్నటువంటి విద్యార్థులు రేపటి భవిష్యత్తు నిర్మాతలుగా మారి ఈ రాష్ట్రానికే కాదు దేశానికి, ప్రపంచంలో కూడా మన రాష్ట్ర పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేంత స్థాయిలో ఆ స్టాండర్డ్స్లో ఈ స్కూల్స్ని డిజైన్ చేయటం జరిగింది. ఇందులోనే S C, S T, B C, minority, O C అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు ఒక ప్రాంగణంలో ఒక ఉమ్మడి కుటుంబంలాగా చదువుకుంటూ ఒక సామాజిక మార్పుకి ఒక అద్భుతమైన నాంది పలికినటువంటి ఒక గొప్ప Young India Integrated Residential Schools. ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో ఇటువంటి స్కూల్స్ని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఒకటి తప్పకుండా మొదలుపెట్టాలని ఈ సంవత్సరమే నూట నాలుగు స్కూల్స్ని శాంక్షన్ చేయటం జరిగింది. ఇవాళ ఇటువంటి స్కూల్కి భూమి పూజ చేయటం నిజంగా మా అందరి అదృష్టంగా మేము భావించడమే కాకుండా పాలకులుగా ప్రజల అవసరాలు తీర్చి వారిని అద్భుతమైనటువంటి మానవ వనరులుగా తీర్చిదిద్ది వారి శక్తితో ఈ రేపటి తెలంగాణ భవిష్యత్తు నిర్మించాలని ఈ కార్యక్రమాన్ని తీసుకొని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. యావత్ క్యాబినెట్ మొత్తం కూడా ఇటువంటి స్కూల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించాలని, తద్వారా ఏ శాసనసభ నియోజకవర్గంలో కూడా పిల్లలు మాకు చదువుకోవటానికి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అవకాశాలు లేదే అనేటువంటి బాధ ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ఏ బిడ్డకి ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. నిజంగా ఇది చాలా ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. అట్లాగే ఇదే శాసనసభ నియోజకవర్గంలో విద్యుత్ శక్తికి సంబంధించి దాదాపు ఆరు సబ్ స్టేషన్స్ ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి సబ్స్టేషన్స్తో పాటు ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఒక యాభై ట్రాన్స్ఫార్మర్స్ కావాలంటే వాటి ఇదే ఇదే ప్రాంగణంలో ఇప్పుడే రైతులకు ఇక్కడ నుంచే డిస్బర్స్మెంట్ చేసేటువంటి ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఇక్కడ డిస్ప్లే కూడా పెట్టారు. సో భవిష్యత్తులో రెప్పపాటు, ఇప్పుడైతే మేము వచ్చిన దగ్గర నుంచి రెప్పపాటు కరెంటు కూడా కట్టు కాకుండా ఒక నాణ్యమైన కరెంటు ఇస్తూ ఈ శాఖ సంబంధించినటువంటి సిఎండీల దగ్గర నుంచి, ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి కింది స్థాయి లైన్ మ్యాన్ వరకు కూడా కష్టపడి రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ నేను అభినందించడమే కాకుండా భవిష్యత్తులో కూడా పెరిగేటువంటి విద్యుత్ డిమాండ్కి అనుగుణంగా కావాల్సినటువంటి ప్రణాళికలు తయారు చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
కింద మొత్తం వస్తుంది.
ఎంత డిమాండ్ వచ్చినా దానికి సరిపోయేటువంటి విద్యుత్తును అందించడానికి కేవలం థర్మల్ పవరే కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీని కూడా రాష్ట్ర ప్రజలకు అందించాలని గ్రీన్ ఎనర్జీతో ఒక న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రం ముందుకు పోతా ఉంది. పెద్ద ఎత్తున సోలార్ పవర్, పెద్ద ఎత్తున pump storage power, floating solar, అయితే ఇంకా హైడల్ పవర్, లేకపోతే విండ్ పవర్, ఇటువంటి అనే హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ పవర్ కూడా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ముప్పై ఐదు నాటికి లేకపోతే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు కూడా సరిపోయేంత ప్రణాళికల్ని ఇప్పటి నుంచే చేస్తూ.